Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్. అలాగే మన ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ అలాగే కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్ టమాటో ధరలు అయితేనే మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఇంకా ఈరోజు వచ్చిందను ఆదివారము 3వ తారీఖున, అలాగే మార్చి నెల. ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సులు అనమాట. అనంతపురం మార్కెట్ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే టాప్ ధరలో ఉంది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 40 రూపాయల నుంచి 60 రూపాయలు, 70 రూపాయలు, అలా 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో ఉంది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 80 నుంచి 90, 100, 110 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు జరిగిన ఏలంపాట్లో 110 అనంతపురం మార్కెట్ టమాటా ధరలు. సరుకు ఎక్కువగా రావటం వల్ల ధరలు అనేది తగ్గుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా కొత్త సరుకు కూడా ఇంకా ఎక్కువగా వచ్చే సూచనలు అయితే కనుక కనపడుతున్నాయి ఈ నెల అయితే కనుక. అలాగే కలికిరి మార్కెట్ ఎంత ఉందో చూద్దాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో కూడా 15 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే 100 నుంచి 120, 130, 140 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అక్కడక్కడ ఒకటి రెండు మండీల్లో 140 టాప్ ధర, మిగతా మండీల్లో 120, 110 అలా ఉన్నదనమాట. కలికిరి మార్కెట్లో టాప్ ధర అయితే కనుక 140. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అందులోనూ ఈ నెలలో ఇంకా 10వ తేదీ పైన అయితే కనుక ఇంకా కొత్త సరుకు అయితే కనుక కొత్తగా టమాటాలు దిగుమతి అయితే ఎక్కువగా వస్తాయి అనేసి అంచనాదారులు అయితే చెప్తున్నారు. అలాగే ఎలా ఉంటుందో చూడాలి. Okay friends, thank you for watching.